ఇంకేంట్రా శ్రీకాంత్ హైదరాబాద్ విషయాలు?
హైదరాబాద్ ఏమున్నదిరా, ఏమున్నా మన ఊళ్ళోనే ఉంటాయిరా ముచ్చట్లన్నీ.
ఊళ్ళో విశేషాలు అంటే బొచ్చడు జరిగినాయిరా నువ్వు లేనప్పుడు.
ఊళ్ళో జరిగిన ముచ్చట్లు మనకి ఎందుకురా వాసు?
అవి కాకుండా ఇంకా ఏ ముచ్చట్లు మాట్లాడుతున్నావురా గణేష్?
మన ముచ్చట్లే మాట్లాడుకున్నారా, మనోళ్ళకి ఏం అన్యాయం జరుగుతుందో.
అగో అన్యాయం గిన్యాయం మాట్లాడుతున్నావురా, మనకు తెలియకుండా ఏడ అన్యాయం జరుగుతుందిరా?
అన్యాయం జరిగేది ఎవరికో కాదురా శ్రీకాంత్, నీకేరా.
అగో నాకు తెలియకుండా నాకు కూడా అన్యాయం చేస్తారా, అంత కొత్త కొత్తగా మాట్లాడతారేంద్రా?
అరే గణేష్, నాకు తెలియకుండా శ్రీకాంత్ గానికి ఏం అన్యాయం జరుగుతుందిరా?
అరే నేను చెప్తే నమ్మర్రా మీరు, ఇప్పుడు చెప్తే ఏదో నేను తాగి చెప్పినా అనుకుంటారు. కానీ మన సాగరాడు ఉన్నాడా, వాడు మన శ్రీకాంత్ అని చెల్లెను లవ్ చేస్తాను వాడు.
అరే గణేష్, నువ్వు తాగిన మాటలా ఏదేదో మాట్లాడకు.
అరే బాబు, సాగరాడు శృతిని ఆపి మాట్లాడుతా అంటే నా కళ్ళారా చూసిండ్రా నేను.
అరే సాగర్ గాడు ఏంది శృతి నాపి మాట్లాడేంది, నువ్వు తాగి ఏదేదో మాట్లాడకరా.
అరే వాసిం, గణేష్ గారు చెప్పేది ఎందుకో నాకు కూడా నిజమే అనిపిస్తుందిరా.
అరే శ్రీకాంత్, వాడు చెప్పేది నువ్వు కూడా నమ్ముతున్నావరా?
వాడు చెప్పేది నిజమేరా. మొన్న నేను కూడా మా చెల్లె టెంపుల్ పోతా అంటే వాళ్ళు ఆపి మాట్లాడుతా అంటే చూసిండ్రా నేను కూడా.
అరే నువ్వు మొన్న ఒక్కరోజే చూసినావురా వాడిని, నేను ఇప్పటికి వాడిని నాలుగు సార్లు చూసిన. మీ చెల్లెని పడే నీకు వాడు ఎన్ని ఎన్ని కథలు పడతానో నాకు తెలుసు.